స్టార్ట్ అయిందంటే అండి, ఫస్ట్ మేము ఈ మామూలుగా కార్డియక్ సర్జరీ స్టార్ట్ చేసినప్పుడు మాకు మినిమం రెడీగా ఉన్నామండి. ఆయన ఏం చెబితే అది చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఎందుకంటే సార్ మాకు ఎల్లవెల్లా కూడా.
అందరికీ తెలిసిందే, ఆపరేషన్ అంటే
సిటీవీఎస్ సర్జరీ డిపార్ట్మెంట్లో విజయవంతంగా మూడు ఆపరేషన్లు చేశాము. ముగ్గురు కూడా డిశ్చార్జ్కి సిద్ధంగా ఉన్నారు. ముగ్గురు పేషెంట్లు, ఒకరు విజయవాడ నుంచి సాంబశివరావు, ఒకరు గుంటూరు నుంచి మీరమ్మ, ఇంకో అతను పెద్ద స్వాములు. ముగ్గురు కూడా సోమవారం వచ్చారు. సోమవారం వచ్చిన మూడు రోజులకే మనం అన్ని పరీక్షలన్నీ నిర్వహించి మూడు రోజులకే, వారం రోజుల్లోనే ఆపరేషన్ చేశాము. తర్వాత ఆపరేషన్ చేసి విజయవంతంగా వారం రోజుల్లోనే పేషెంట్ని కూడా డిశ్చార్జ్ చేస్తున్నాం.
సమస్య ఏంటి వాళ్ళ ముగ్గురికి?
వాళ్ళ ముగ్గురికి కూడా ట్రిపుల్ వెజల్ డిసీజ్, అంటే గుండెలో రక్తనాళాలు బ్లాక్ అయింది. బ్లాక్ అవడం వల్ల బై స్టెంట్ వీలు కాని పరిస్థితుల్లో బైపాస్ ఆపరేషన్ చేయాలని మా దగ్గరికి పంపించారు. మేము వాళ్ళకి ఓపెన్ హార్ట్ సర్జరీ, అంటే బీటింగ్ హార్ట్ సర్జరీ. ఇంతకుముందు పాతకాలంలో బీటింగ్ హార్ట్ సర్జరీ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు మేము మా టీం అందరూ కూడా బీటింగ్ హార్ట్ సర్జరీలో నిష్ణాతులైనారు. బీటింగ్ హార్ట్ సర్జరీ పద్ధతిలో చేయడం వల్ల పేషెంట్లు కూడా త్వరగా కోలుకొని వారం రోజుల లోపల డిశ్చార్జ్ అవుతున్నారు.
నన్ను గ్రూప్ ఫోటో కాబట్టి.
అంటే అందరికీ భయం. ఆ భయం పోగొట్టడం, బాధ లేకుండా చేయటం, చక్కగా డిశ్చార్జ్ చేసేటట్లు ఎనస్థీషియా వాళ్ళు రోలు ఉంటుంది. ఇప్పుడు ముగ్గురు పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తారంటే వాళ్ళకి చక్కగా ఎనస్థీషియా ఇచ్చి ఎటువంటి బాధ లేకుండా, భయం లేకుండా చేసేసి, వాళ్ళ ప్రాణానికి ఇబ్బంది లేకుండా చేసి, సర్జరీ టీంతో కలిసి చక్కగా వాళ్ళకి మా ఎనస్థీషియా సర్వీస్ ఇచ్చేసి వాళ్ళని డిశ్చార్జ్ చేస్తున్నాం. దీన్ని నేను చాలా సంతోషిస్తున్నాను. ముందు కూడా మేము అందరికీ ఇవ్వాలి, ఇస్తామని మీ అందరికీ మేము తెలియజేస్తున్నాను. దాన్ని బట్టి.
Fire, fire, fire.
నాకు మూడు నెలల నుంచి ఆయాసం, గుండెలో నొప్పి, ఛాతీ అంతా నొప్పి రావటం, కొద్ది దూరం నడిస్తేనే పడిపోతున్నాను. ఒక గంట సేపు ఆగినాక తగ్గిద్ది. అట్ట మూడు నెలలు జరిగింది. అంతకుముందు ఒక్కసారి నొప్పి వచ్చింది. అంత ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకున్నాను. అమ్మ గుండెపోటు వచ్చింది, తగ్గిందిలే అమ్మ, మందులు వాడుకో అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ మూడు నెలల కాడ నుంచి వస్తుంది. నేను పట్టించుకోలే, ఏమోలే బలహీనత ఏమో.
పొలం పోయా పని చేస్తాను, ఆవజన పెడుతుంది. ఇక తీసుకొచ్చారు హాస్పిటల్లో. ఆయాసం ఇదంతా నొప్పి, ఇక అసలు ప- చచ్చిపోతానేమో అనిపి అని డాక్టర్ గారు చాలా మంచి ఆయన. అప్పుడప్పుడు చూశారు. ఆపరేషన్ మట్టికి చెయ్యాలమ్మా అని అంటే నేను నాకు భయం వచ్చేసింది. ఇక నేను చేయించుకోనని అంటే మా ఆయన పోయి వద్దులేండి అని అంటే, కాదు ఏం కాదు, భయపడకుండా మేము చేస్తాము, బాగా ప్రమాదంలో ఉంది అని చెప్పారట. కానీ నాకు ఏ హాని జరగకుండా.
నేను వచ్చిన ఇరవై ఒక్క రోజుల్లోనే వారు ఈ డిపార్ట్మెంట్ టీం వర్క్ చేసి ఏడు బైపాస్ సర్జరీలు చేశారు. వారికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు చెప్తున్నాను. ఒక కామన్ మ్యాన్కి అందని ద్రాక్ష అయిపోయిన ఒక బైపాస్ సర్జరీ, ఇంతకుముందు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వెళ్ళి చేయించుకునే సర్జరీ ఇవాళ రోజున మన గుంటూరు నగరంలో మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా దాదాపు మూడు లక్షల పైన అయ్యే ఒక ఆపరేషను, ఒక్కొక్క బైపాస్ ఆపరేషను ఏడుగురు మందికి ఈ ఇరవై ఒక్క రోజులు నేను వచ్చిన వచ్చిన టైంలో చేశారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నొప్పి గార్డియక్ నొప్పి వచ్చింది అనుకోండి, దాంతో మనకి ఇక్కడికి వస్తే యాంజియో చేస్తారు. యాంజియో చేసిన తర్వాత ట్రిపుల్ వెసల్ డిసీజ్ అని ఉంటుంది. అంటే మనకి వాళ్ళకి ఇంకొక యాంజియోప్లాస్టీ అంటాం, స్టెంటింగ్ చేయకుండా కుదరదు అనిపించినప్పుడు ఖచ్చితంగా బైపాస్ చేయాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళకి ఇక్కడ ఫ్రీగా ఎన్టీఆర్ వైద్య సేవలో బైపాస్ సర్జరీలు జరుగుతున్నాయి అని ఒక మెసేజ్ వెళ్ళటం కోసం కార్పొరేట్ హాస్పిటల్స్లో ఎన్ని సౌకర్యాలు అన్ని సౌకర్యాలు అంతే ధీటుగా ఉన్నాయి మన దగ్గర. కాబట్టి మనము కామన్ మ్యాన్ ఇక్కడికి ఇన్వైట్ చేయడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టాము. ఈ సౌకర్యాలన్నీ కామన్ మ్యాన్ యూజ్ చేసుకోవాలని.